వాక్యాన్ని విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి నేడు ఈ గృహము మరి దేవుని బిడలకు దేవుడిచ్చిన గృహం. విశ్వాసులమైనటువంటి మనం ఈ గృహ ప్రతిష్టా సందర్భంలో క్రైస్తవ విశ్వాసులైనటువంటి వారి యొక్క గృహాలు ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి అనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. చాలా ఉన్నాయి కానీ కొన్నిటిని ఏడు చెప్పాలనుకున్నాను, ఇక్కడున్న పరిస్థితులను బట్టి ఒక ఐదే చెబుదాం అనుకుంటున్నాను. ఇంకా ఒకవేళ అవకాశం లేకపోతే ఒక మూడింటితోనే ముగించేద్దాం, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం కొరకు. అంటే ఈరోజు మన అంశం ఏమంటే విశ్వాస కుటుంబం లేకపోతే గృహం, విశ్వాసుల యొక్క గృహాలు ఎలాగుండాలి, క్రైస్తవ విశ్వాసంలో మన గృహాలు మన కుటుంబాలు ఎలాగుండాలి, ఈ గృహ ప్రతిష్ట సందర్భంగా ఆ విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి చరణం, ఐదు వందల ఇరవై ఒకటి పేజీ నెంబరు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. చాలని చిన్న మాట ప్రార్థన. దయగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. ఈ రాత్రి అయ్యా మరి నూతన గృహాన్ని ప్రవేశించడానికి, ప్రతిష్ఠించడానికి కృప చూపించారు. ఈ గృహములో మేము అందరం కూడా ప్రవేశించి పాటల ద్వారా స్తుతించాము. అలాగే నీ మాటలు కొద్ది నిమిషాలు మేము ధ్యానించబోతుండగా మీరే నాతో మాతో మాట్లాడండి. వినే చెవులు, గ్రహించే మనసు, అనుసరించే మనసాక్షిని నాకు మాకందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రభునందు ప్రియులారా, మరి ఈ రాత్రి వేళ మనం చదువుకున్నటువంటి ఈ వచనంలో ఇది సొలొమోను గారు రాసినటువంటి కీర్తన, యాత్రా కీర్తన. తన జీవిత యాత్రలో అనుభవపూర్వకముగా వ్రాసినటువంటి మాటలు. ప్రతిష్టప్పుడైనా, ప్రారంభమప్పుడైనా, మరి పునాది రాయప్పుడైనా ఎక్కువగా ఈ మాట చదువుకోవడం అనేది మనం జరుగుతుంది. అయితే ఇందులో నుంచి ఈరోజు మనం ఒక విషయాన్ని గ్రహిస్తాం. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దానిని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. అంటే ఈ వచనం ఏం చెప్తుంది?
కట్టేవారు ఎవరట? యెహోవా ఇల్లు కట్టించని ఎడల. అంటే ఎవరు కట్టేది? దేవుడు. దేవుడు కట్టిన ఇల్లు కదా. మరి సహోదరి కూడా సాక్ష్యమే, దేవుడు కట్టించాడు ఇల్లు. మా దగ్గర ఏమీ లేకపోయినా రావాల్సినవి కావాల్సినవన్నీ దేవుడు ఇచ్చి మేము రేకులతోనే సరిపెట్టుకుందాం అను. నిజమే, వాళ్ళు ప్రారంభంలో అదే చెప్పారు, గోడలు కట్టుకొని రేకులు వేసుకుంటామన్నా అని. ప్రార్థన చేశాం, ప్రభువా రేకులు కాదు స్లాబ్ అని. దేవుడు స్లాబ్ ఇచ్చాడు. అంతటితో మాత్రమే కాదు, ఇంకా ముడి కట్టుబడుతూ ఇంక అట్లాగే వెళ్తాం కాదు కాదు, దేవుడు చక్కగా మరి ఈ విధమైన అలంకరణ ఆ పనులన్నీ చేసుకోవడానికి ప్రభు సహాయం చేశారు. కట్టించిన వాడు దేవుడే. అదేంటి, మేస్త్రులు కట్టారు, మేము డబ్బులు ఇచ్చాము, మెటీరియల్ తెచ్చుకున్నాం, అంతా కట్టుకుంది మేమైతే దేవుడు ఏం చేశాడు అని అనుకోవచ్చు కదా. దేవుని సహాయం లేకుండా కట్టించడం అంటే ఆయన వచ్చి ఈ పని చేయి ఆ పని చేయి అని అందరికీ ఏం చెప్పడు, నిలబడి మేస్త్రిలాగా. కట్టించుటకు సామర్థ్యాన్ని ఆ కృపను అనుగ్రహించేవాడు. చాలామంది కట్ట ప్రారంభించారు కానీ ఇప్పటి వరకు కూడా దాన్ని ముగించిన వారు లేకపోయారు. ఒకవేళ దేవుని సహాయం లేకుండా కట్టుకున్నటువంటి గృహాలు కూడా చాలా ఉన్నాయి. కానీ కట్టించేవాడు దేవుడు. యిర్మీయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మీరు ఇల్లు కట్టుకోండి వాటిలో నివసించండి అని చెప్పాడు. కట్టుకొనమని నివసించమని చెప్పిన వాడు కట్టేవాడు కూడా ఆయనే. అయితే ఆయనతో సంబంధం లేకుండా కట్టుకున్న గృహాలు కూడా ఉంటాయి. ఇప్పుడు మనకు వాటితో పని లేదు. మనం దేవుడు కట్టిన ఇంటిని గురించి మాట్లాడుకుంటున్నాం. యెహోవా కట్టిన ఇల్లు కదా. అలాగైతే సొలొమోను ఈ మాట చెప్తున్నాడేమంటే, ఇల్లు కట్టడానికి కట్టుకోవడానికి కారణము ఆధారము ప్రాముఖ్యమైనటువంటి వాడు దేవుడే అని చెప్తున్నాడు. దేవుడే అని చెప్తున్నాడు. అట్లయితే ఇక్కడ ఈ మాట మనం పెట్టుకుందాం, దేవుని మీద ఆధారపడే ఇల్లు. చెప్పండి, ఏమి ఇల్లు ఇది? దేవుడే కట్టాలి, దేవుడే సహాయం చేయాలి అని దేవుని మీద ఆధారపడిన ఇల్లు ఇది. క్రైస్తవ విశ్వాస జీవితంలో దేవుడు మనకు ఇస్తున్నటువంటి గృహాలు, నివాసాల్లో మనం కలిగి ఉండవలసినది ఏమంటే, మన కుటుంబం, మన గృహం, మన ఇల్లు ఎలాగుండాలంటే దేవునిని ఆధారం చేసుకున్న ఇల్లు. అందుకొరకు మనం ఈ బెడ్రూమ్ ప్రారంభించేటప్పుడు ఒక వాక్యం చదువుకున్నాం కదా, యెహోవా నాకు ఆధారం, దేవుడు నాకు ఆధారము, ఆధారం, ఆయన నాకు ఆధారంగా ఉన్నాడు కాబట్టి ఈ గృహము మరి కట్టుకోగలిగాము. నిజమే, భక్తుడు అంటాడు, యెహోవా ఇల్లు కట్టించకపోతే మరి కట్టేవారి ప్రయాస వ్యర్థమైపోతుంది. అంటే కట్టించక ఆయన కట్టించకపోయినా కడతారు, కానీ వారి ప్రయాస వ్యర్థం, వ్యర్థం.
అలాగైతే హెబ్రీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము వచనం మూడు చూడండి. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనంలో ప్రతి ఇల్లును ఆ ప్రతి ఇల్లు ఎవరైనా ఒకరి చేత కట్టబడుతుంది.
ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడు,
ఎవరో ఒకళ్ళు కడతారు ప్రతి ఇల్లు కూడా, అంతేనా? దానికి దానికి అంతటికి అదే తయారవుతుందా? ఎవరో ఒకళ్ళు కడతారు. ఎవరు కట్టారు? పలానా వాళ్ళు కట్టారు, ఈ ఇల్లు బాగా కట్టారు అని. ప్రతి ఇల్లు ఎవరో ఒకరి చేత కట్టబడుతుంది. ఆ ఆ ప్రతి ఇల్లు ఎవరో ఒకరి చేత కట్టబడుతుంది, కానీ సమస్తమును కట్టినవాడు దేవుడే.
సమస్తమును
సమస్తమును కట్టినవాడు దేవుడే. కట్టేవాడు కట్టించువాడు దేవుడే. సమస్తమును నిర్మించినటువంటి వాడు. అందుకొరకే ఆయన నిర్మాణకుడు, ఆధారకుడు, ఆయన సహాయకుడు. అలాగైతే దేవుడు ఎట్లా కట్టిస్తాడు? దేవుడు ఏ విధంగా కట్టిస్తాడు అంటే మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో మనకు ఒక సందర్భం కనబడుతుంది. ఇరవై నాలుగవ వచనంలో, నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఆ బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
చేయు తన ఇల్లు
దేవుడు కట్టించే ఇల్లు, దేవుడు కట్టే గృహము ఎలాంటిదంటే ఆయన మాట చొప్పున చేసే ఇల్లు, ఆయన మాట ప్రకారము కట్టే ఇల్లు, ఆయన ఆజ్ఞల ప్రకారం కట్టే ఇల్లు. సిద్ధాంతులు చూపించినట్లుగా కాదు, మా అలా ఇలా వాళ్ళు చెప్పినట్టుగా దేవుడు చెప్పినట్లుగా కట్టే ఇల్లు, దేవుని కట్టే దేవుడు మా దేవుని మాట ప్రకారంగా కట్టబడిన ఇల్లు. అలాగే ఇంకొక వచనం కూడా ఉంది ఆ సందర్భంలో, దే ఆయన మాటలు వినక కదా, ఆయన మాటలు విని దాని చొప్పున చేసేవాడు బండ మీద కట్టుకున్నాడు. ఆయన మాటలు వినకుండా కూడా కట్టిన ఇల్లు ఉంది. ఆయన మాటలు వినకుండా కూడా కట్టిన ఇల్లు ఉంది. అది ఇసుక మీద కట్టబడిన ఇల్లు అని. సరే, మనము ఆయన కట్టిన ఇల్లు ఎలా కట్టాడు ఆయన? ఆయన మాట్లాడుతుండగా, ఆయన సెలవిస్తుండగా, ఆయన ఆజ్ఞాపిస్తుండగా కట్టబడిన ఇల్లు, ఆయన మాటకు విధేయత చూపించిన ఇల్లు. అందుకొరకే ఈ ఇల్లు ఎలాంటిది, ఈ కుటుంబం ఎలాంటిదంటే దేవుని మీద ఆధారపడిన ఇల్లు, దేవుని మీద ఆధారపడిన కుటుంబము. విశ్వాసులుగా మన కుటుంబాల్లో మనము దేవుని మీద ఆధారపడాలి. దేవుణ్ణి ఆధారం చేసుకున్న ఇల్లు. రెండవ ఇంటిని జ్ఞాపకం చేసుకుందాం. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం వచనం పదిహేను చూడండి. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం.
యెహోవాను సేవించుట నీ దృష్టికి తోచిన యెడల మీరు ఎవరిని సేవించుదరో,
ఆ యెహోవాను సేవించడం మీ దృష్టికి కీడు, ఆ చెడు అని మీకు తోచిందేమో, మీకు అనిపించిందేమో, కానీ మీరు ఎవరిని సేవిస్తారో ఎవరిని పూజిస్తారో నాకైతే తెలియదు.
నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించుదరో, అమోరి అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప
మీరు ఎవరిని సేవింపగోరుదురో నేను మాత్రం, నేను నా ఇంటి వారును ఆ యెహోవాను సేవిస్తాము.
నేనును నా యెహోవాను సేవించు.
చూడండి, యెహోషువ కుటుంబం, యెహోషువ ఇల్లు, వారు ఏమంటున్నారు అంటే, మీరు ఇదిగో మీరు మీ ఇష్టం, మీరు ఎవరిని సేవించుకుంటారో అది మీ ఇష్టం, కానీ నేను నా ఇంటి వారు, నేను నా కుటుంబము యెహోవానే సేవిస్తా. మేము యేసుక్రీస్తుని మాత్రమే సేవిస్తాం. వీరి నిర్ణయం, వీరి తీర్మానం మీ ఇష్టం అండి, మీరెవరు మీ ఇష్టం, కానీ మా మేమైతే మేమైతే మేము మా దేవుడైన యెహోవాను మాత్రమే సేవిస్తాము. ఒక బలమైన స్థిరమైన నిర్ణయం, తీర్మానం చేసుకున్నటువంటి కుటుంబం ఈ కుటుంబం. ఒకటి సొలొమోను కుటుంబము, దేవుని మీద ఆధారపడిన కుటుంబం, గృహం. ఇదిగో యెహోషువ కుటుంబం ఎలాంటిదంటే, ఒక ప్రతిష్ట చేసుకుంటున్నారు, ఒక నిబంధన చేసుకుంటున్నారు, ఒడంబడిక చేసుకుంటున్నారు, తీర్మానం చేసుకుంటున్నారు. మేము యెహోవానే సేవిస్తాము, మేము మా కుటుంబము. అలాగైతే ఈ కుటుంబము తీర్మానము చేసుకున్న కుటుంబం, దేవునికి ప్రతిష్ఠించుకున్న కుటుంబం. నిజంగా ఈ కుటుంబంలో ముగ్గురు కూడా తీర్మానం చేసుకున్నారు, ఒకే రోజు తీర్మానం చేసుకొని రక్షించబడ్డారు. యేసు ప్రభుని సొంత రక్షకునిగా వారి హృదయంలోనికి ఆహ్వానించారు. తీర్మానం చేసుకున్న కుటుంబం. ఈరోజు ఈ గృహ ప్రతిష్ఠ విషయంలో కూడా వాళ్ళ తీర్మానం ఉంది, బలమైన తీర్మానం. మేము ప్రార్థనాపూర్వకంగా ప్రవేశిస్తామనే తీర్మానం, నిర్ణయం కలిగి ప్రవేశం జరిగింది. అలాగైతే క్రైస్తవ విశ్వాస కుటుంబాలు ఒకటి దేవుని మీద ఆధారపడిన కుటుంబాలు, రెండవది ప్రతిష్ట కలిగిన కుటుంబాలుగా, అంటే ప్రభువుని మాత్రమే సేవించి పూజించే కుటుంబాలుగా మనము ఉండాలి అని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరొక అంటే త్వర త్వరగా సమయం లేదు కాబట్టి తొందర తొందరగా చెప్పేస్తా ఉన్నా, ఎక్కువ వివరం చెప్పకుండా మరొక కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు చూడండి.
విశ్వాసమును బట్టి అతడు అతనితో ఆ వాగ్దానమునకు
సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అను వారును గుడారములలో నివసించుచు
గుడారాల్లో నివసిస్తూ
అన్యదేశములో ఉన్నట్లుగా
అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దానం చేయబడిన దేశంలో పరవాసులుగా ఉన్నారు.
వాగ్దత్త దేశములో ప్రవాసులైరి. ఏలయనగా దేవుడు దేనికి శిల్పి
ఎందుకంటే దేవుడు దేనికి శిల్పియు ఆ నిర్మించే నిర్మాణకుడుగా ఉన్నాడో ఆ ఆ పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూస్తూ గుడారాల్లో నివసించాడట.
నిర్మాణకుడు పునాదులు గల అబ్రహాము ఎదురు
ఇక్కడ అబ్రహాము అనే భక్తుడు విశ్వాసులకు తండ్రి, మూల పురుషుడు. అబ్రహాము దేవుని చేత పిలువబడిన వాడు, అతడు వాగ్దానం పొందినవాడు. అబ్రహామా, నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు, నేను నీకు దాన్ని నీకు ఇస్తాను అని చెప్పినప్పుడు ఆయన మాట చొప్పున తానున్న స్థలాన్ని, ప్రాంతాన్ని, దేశాన్ని అన్నిటిని విడిచిపెట్టి ప్రభువు చూపించిన దేశానికి వెళ్ళాడు, కనాను దేశానికి, యెరూషలేము ప్రాంతానికి. ఆ దేశాన్ని నీకు స్వాస్యంగా ఇస్తాను అని చెప్పాడు. ఆ దేశంలోకి ప్రవేశించాడు, అడుగు పెట్టాడు. అయితే ఎట్లా నివసించాడట? తనకు వాగ్దానము చేసిన దేశంలో గుడారాలు వేసుకొని నివసిస్తూ గుడారాలు వేసుకొని నివసిస్తూ అతడు ఏం చేశాడట? ఆ ఇది దేవుడు నాకు వాగ్దానం చేసిన దేశము, ఇక్కడ నేను నివసించవచ్చు నిరభ్యంతరంగా, కానీ నేను పునాదులు గల పట్టణము, దేవుడు శిల్పియు నిర్మాణకుడుగా ఉన్న పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూస్తున్నాను, ఏదో ఒక రోజు ఈ గుడారాన్ని నేను విడిచిపెట్టేస్తాను అని చెప్పి స్థిరమైన శాశ్వతమైన నివాసం కొరకు ఎదురు చూస్తున్నాడు, కనిపెడుతూ ఉన్నాడు. అబ్రహాము గుడారములలో నివసిస్తూ ఏం చేస్తున్నాడు? పునాదులు గల పట్టణము, స్థిరమైన నివాసము కొరకు ఎదురు చూస్తున్నాడట. అట్లయితే ఏమో ఏం కనపడుతుంది ఇందులో? గుడారంలో ఉంటున్నా ఆ శ్రేష్టమైన గృహంలో నివసిస్తాను అనే నిరీక్షణ అబ్రహాముకుంది. అందుకొరకే ఈ ఇంటికి ఇలాగ పేరు పెట్టాను, ఏమంటే నిరీక్షణ కలిగిన కుటుంబం. ఏ కుటుంబం? నిరీక్షణ కలిగిన కుటుంబం. ఇప్పుడు ఈ నివాసం కట్టుకున్నాము, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత కదా ఎక్స్పైర్ అయిపోద్ది, అంటే ఇది శిథిలమైపోవచ్చు. కానీ దేవుడు మన కొరకు నిర్మిస్తున్న గృహం అది ఎట్లాంటిదట? శిథిలము కానిది, పాడైపోనిది, పతనము కానటువంటి స్థిరమైన నివాసం. అందుకోసం అబ్రహాము గుడారమైన నివాసంలో ఉంటున్నాడు, కానీ స్థిరమైన నివాసం కొరకు ఎదురు చూస్తున్నాడు. విశ్వాసులంగా మనము మనం ఈ ఇంట్లో, ఇదిగో ఈ కుటుంబం కూడా ఈ గృహములో నివసిస్తున్నా వీళ్ళకి ఏముండాల నిరీక్షణ?
ఆ గృహం పునాదులు గల పట్టణం, స్థిరమైన నివాసం. యేసు ప్రభు వారు చెప్పారు కదా యోహాను సువార్తలో పద్నాలుగో అధ్యాయంలో, నా తండ్రి ఇంట అనేకమైన నివాసాలు ఉన్నాయి, నేను వెళ్ళి మీకోసం అక్కడ స్థలం ప్లేస్ రెడీ చేసి వస్తాను, వచ్చి నాతో కూడా ఉండడానికి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని వాగ్దానం చేశాడు. కాబట్టి విశ్వాసులుగా మన నిరీక్షణ ఏంటి? ఈ ఇంట్లో మనం ఉంటున్నాము, అయితే ఒకరోజు ఆయన వస్తాడు, ఆయన సిద్ధపరిచిన ఇంటికి మనలను తీసుకుని వెళ్తాడు. ఆ విశ్వాసముతో, ఆ నిరీక్షణతో ఎదురు చూస్తూ కనిపెట్టుకొని ఉండడమే విశ్వాస కుటుంబం కలిగి ఉండవలసిన గొప్ప అనుభవం. ఒకటి, దేవుని మీద ఆధారపడిన కుటుంబం. రెండవది తీర్మానము ప్రతిష్ట కలిగిన కుటుంబం. మూడవది నిరీక్షణ కలిగిన కుటుంబం. కుటుంబం అయినా లేకపోతే ఇల్లైనా అని చెప్పుకోవచ్చు. విశ్వాసము లేక విశ్వాసుల యొక్క గృహం, ఇల్లు ఎలాగుండాలి అంటే, ఒకటి దేవుని మీద ఆధారపడి జీవించేవారిగా, రెండవది దేవుని కొరకు ప్రతిష్ట గలవారిగా, మూడవది దేవుని కొరకు నిరీక్షణ గలవారిగా కదా. ఇంకా రెండు విషయాలు ఉన్నాయి, తొందరగా చెప్పేసి ముగించేస్తా. ఎనిమిది పది అయింది, ముగించేస్తాను. చూడండి, లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై రెండు వచనాల వరకు ఉంది. చదివే సమయం లేదు, నేను చెప్పేస్తాను. అక్కడ మార్తా మరియల ఇల్లు ఉంది. అక్కడ లూకా సువార్తలో పదవ అధ్యాయంలో ముప్పై ఎనిమిదవ వచనం నలభై రెండు వచనాలు, మార్తా మరియల ఇల్లు. ఆ బేతనియా అనే గ్రామంలో బేతనియా అనే గ్రామంలో మార్తా మరియలకు ఉన్నటువంటి ఇంటిలో యేసు ప్రభు వారిని వాళ్ళు ఆహ్వానించుకున్నారు. ఆహ్వానించి ఆయనకు ఆతిథ్యాన్ని ఇచ్చారు. అంత మాత్రమే కాదు, ఆయన ఆ ఇంట్లోనికి ప్రవేశించి వారి ఆతిథ్యాన్ని స్వీకరించేదానికి ముందుగా ఆయన ఇలా ఇలాగే వాక్యము అందించేవాడు, బోధించేవాడు. ఇప్పుడు కూడా మనం ఈ కూటం పెట్టుకున్నాం, గృహప్రవేశం, పాటలు పాడుకున్నాం, ఇప్పుడు వాక్యం చెప్పుకుంటున్నాం. తర్వాత తర్వాత భోజనం చేస్తాం కదా, ఆతిథ్యం తీసుకుంటాం, అంతేనా? యేసు ప్రభు పిలిచారు, మనల్ని పిలిస్తే మనం కూడా వచ్చాం. ముందు ప్రార్థన జరుగుతుంది, ప్రార్థనా కూటం పెట్టాడు యేసు ప్రభు. అయితే ఆయన పిలిచిన మార్త విస్తారమైన పనులు పెట్టుకుంది, ఎటు ఎటు తిరుగుతుంది, అందుబాటు లేదు. ఇందాకలాగా అందుబాటులో లేదు, వాళ్ళు వచ్చేదాకా ఆగాం కదా. చాలామంది కూటం పెట్టుకుంటారు కానీ దగ్గర ఉండరు, అందుబాటులో ఉండరు, హడా హడావుడిగా ఉంటుంటారు, కూటంలో ఉండరు. విచారమైన సంగతి. కూటం పెట్టుకున్నప్పుడు కూడికలో ఇంటోళ్ళు కూడా ఉండాలి ముందు, అది క్రమం. సరే, మార్త విస్తారమైన పని పెట్టుకొని టెన్షన్ టెన్షన్ పడుతుంది. కానీ మరియ ఏం చేసింది? ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన బోధ వింటుంది, వాక్యం వింటూ ఉందన్నమాట. వాక్యం వింటూ ఉంటే మార్తకు కోపం వచ్చింది, టెన్షన్ వచ్చింది, బీపీ పెరిగిపోయింది, వచ్చి ఆయన మీద పడింది కదా. మరీ చెప్పొచ్చు కదా, నేను ఎంత పని చేస్తున్నా, ఎంత కష్టపడుతున్నా, ఎంత టెన్షన్ పడుతున్నా, ఇక్కడ కూర్చుని తాపీగా కూర్చుంది ఇక్కడ అని అంటే ఆయన అన్నాడు, మార్త తొందరపడద్దు, నీకు ఎక్కువ పని పెట్టుకొని టెన్షన్ పడుతున్నావు నీవు, నీకెందుకు ఆ టెన్షన్? అవసరమైనది ఒకటి. మరియ ఉత్తమమైనది ఏర్పాటు చేసుకుంది, ఆమె ప్రశాంతతను నేను చెడగొట్టను అని చెప్పాడు ఆయన. అట్లయితే చెప్పండి, ఈ ఇల్లు ఎలాగుంది? మరియ ఇల్లు ఎలాగుంది? మార్తను పక్కన పెడదాలి, మార్తను టెన్షన్ పడతా ఉంది. మరియ ఏం చేస్తుంది అక్కడ? యేసయ్య పాదాల దగ్గర కూర్చొని ప్రశాంతంగా ఆయన బోధ వింటుంది. ఇక్కడ కూడా జ్యోతక్క శ్రీలక్ష్మి అక్క ఇక్కడ కూర్చొని వింటా ఉన్నారు. బయట టెన్షన్ పడేవాళ్ళు టెన్షన్ పడతానే ఉన్నారు, ఎప్పుడెప్పుడు ముగిస్తారో, ఏం ఎంతసేపు చెబుతాడన్నా అని. కంగారు ఏమొద్దు, బయట వాళ్ళకి ముగించేస్తాను. ఉత్తమమైనది ఏంటది? దేవుని వాక్యాహారాన్ని భుజించడం. అందుకొరకే ఆ ఇల్లు ఎలాగుందంటే దేవుని వాక్యపు ఆహారాన్ని భుజిస్తూ ప్రశాంతంగా నెమ్మదిగా ఉంది. ప్రభు అన్నాడు, ఈమె ఉత్తమమైనది ఏర్పాటు చేసుకుంది, ఎవరు ఆమె దగ్గర నుంచి దాన్ని తీసివేయలేడు. అంటైతే ఆయన పాద సన్నిధిలో ఆమె ఏం చేస్తుందంటే ఆయన వాక్యం వింటూ నెమ్మది పొందుతుంది. ఇలాగ చెప్పాలనుకున్నా విశ్రాంతి పొందుతుంది. బా యేసయ్య ఇచ్చే ప్రశాంతతను ఆమె అనుభవిస్తుంది, నెమ్మదిని ఆమె అనుభవిస్తుంది. అందుకొరకే ఆయన పాద సన్నిధిన కూర్చొని విశ్రాంతి అనుభవించే కుటుంబం మరియ కుటుంబం. ఆ దేవుని సన్నిధిలో ఈ కుటుంబం కూడా ఇక ఏం చేయాలా? ఈ నూతన గృహంలో ప్రతిరోజు ఏం చేయాలి? కుటుంబంగా మీరు కూడి ప్రార్థన చేసుకోవాలి. కుటుంబ ప్రార్థన ఇంతకుముందు కూడా చేసుకుంటున్నారు. అయితే ఈ నూతన గృహం ఇచ్చిన దాన్ని బట్టి మానక ప్రభువుని జ్ఞాపకం చేసుకో, ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేసుకొని ఒక పాట పాడుకొని దేవుని వాక్యాన్ని చదువుకొని ఆ ఆనందం, ఆ ప్రశాంతత, ఆ నెమ్మది చెప్పశక్యము కానిది. కాబట్టి ఈ ఇల్లు మన ఇల్లు, విశ్వాసుల ఇల్లు ఎలాగుండాలంటే ఆయన వాక్యము వింటూ ఆయన సన్నిధిలో ఆ విశ్రాంతి అనుభవించే కుటుంబంగా ఉండాలి. ఆఖరిగా మరొక ఇంటిని గూర్చి మనం చూసి ముగించేద్దాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
అందుకు యేసు, ఇతడు అబ్రహాము కుమారుడు,
అందుకు యేసు, ఆ ఇతడు అబ్రహాము కుమారుడే, ఎందుకు అనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది.
ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ నశించిన దాని.
రక్షణ వచ్చిన ఇల్లు, రక్షణ అంటే విమోచన కలిగింది ఈ ఇంటికి. యేసుక్రీస్తు ప్రభువారు యెరికో పట్టణంలో ఆయన సంచరిస్తున్నప్పుడు జక్కయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఆయన్ను చూడాలని ఆశపడ్డాడు. అయితే ఆయన చూడలేకపోయాడు అని పై వచనాలు మీరు చదివితే అర్థం. ఎందుకంటే అతడు పొట్టివాడు అయినందున. పొట్టివాడు, జనులు ఏమో గుంపు గుంపుగా ఉన్నారు, చూడలేకపోతున్నాడు. అందుచేత అతడు చెట్టెక్కి కూర్చున్నాడు, ఆయన ఈ దారే వస్తాడని చెప్పి. ఆయన ఆ దారిలో వస్తుండగా ఆ చెట్టు మీద కూర్చొని ఆయన చూడాలనుకుంటుండగా ఆ చెట్టు దగ్గరకు వచ్చి ప్రభు పైకి చూసి, జక్కయ్య త్వరగా వచ్చే దిగే, నేను నీ ఇంటికి రావాలనుకుంటున్నాను అంటే ఆ జర్రను జారాడో ఎగిరి దూకాడో తెలియదు, అతడు త్వరగా దిగి పరుగు పరుగున ఆయన తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆయన తన ఇంటికి చేర్చుకున్నాడు. ఆ ఇంట్లోనికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభు వారు జక్కయ్యని చూసి అంటున్నాడు, ఇతడు అబ్రహాము కుమారుడే, ఇతడు అబ్రహాము కుమారుడు. ఏలయనగా, ఎందుకంటే ఇదిగో నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. రక్షించబడిన ఇల్లు, విమోచింపబడిన ఇల్లు. యేసుక్రీస్తుని చేర్చుకున్న గృహాలు, కుటుంబాలు విమోచన గృహాలు, విమోచన కుటుంబాలు అవి. జక్కయ్య కుటుంబము, జక్కయ్య ఇల్లు ఏమైందట? రక్షణ ఇల్లుగా మార్చబడింది, విమోచన గృహముగా మార్చబడింది. ప్రియులరా, జక్కయ్య ఇల్లు విమోచించబడ్డానికి కారణం ఏంటో తెలుసా? ఏసయ్యను చేర్చుకున్న ఇల్లది, ఏసయ్యను చేర్చుకున్న కుటుంబం అది. అందుకొరకే ఆ కుటుంబము విమోచించబడిన కుటుంబం. మన కుటుంబాలు ఎలాగున్నాయి? విశ్వాస కుటుంబాలు విమోచన గృహాలుగా ఉండాలి, విమోచన గృహాలుగా ఉండాలి. ఈ రాత్రి ఈ గృహప్రవేశ ప్రతిష్ట కార్యక్రమానికి విచ్చేసినటువంటి బంధువులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, ఆలోచన చేయండి. మీ గృహాలు విమోచన గృహాలుగా ఉన్నాయా? మీ గృహాలు ప్రశాంతమైన నిలయాలుగా ఉన్నాయా? కొన్నిసార్లు ఇల్లు బాగా ఉంటాయి, అందంగా విశాలంగా ఉంటాయి, కానీ అందులో ప్రశాంతత లేని కుటుంబాలు ఉంటాయి. నెమ్మదిగా జీవించే కుటుంబాలు ఉండవు. కలవరము, కన్నీరు, వేదన, తగాదలు, సమస్యలు, ప్రశాంతత లేనటువంటి పరిస్థితులు. కారణం ఏసయ్యకు చోటు లేదు అక్కడ కదా. అన్నిటికీ అవకాశం ఉంది కానీ ఏసయ్యకు తావు లేదు. అందుకొరకే ఆ కుటుంబాలు విమోచన కుటుంబాలుగా లేవు, ప్రశాంతమైన కుటుంబాలుగా లేవు. ప్రభువుకు ప్రతిష్ఠితమైన కుటుంబాలుగా ఉంటే, దేవుని మీద ఆధారపడిన ఇల్లుగా ఉంటే, దేవుని కొరకు తీర్మానం కలిగిన ఇల్లుగా ఉంటే, నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాం, అది ఇది అటు ఇటు అటు కాసేపు ఇటు కాసేపు కాదు, మేము స్థిరంగా స్ట్రాంగ్గా ప్రభు కొరకే ఉంటామని నిర్ణయించుకున్న కుటుంబాలు విమోచన కుటుంబాలుగా ఉంటాయి, రక్షణ కుటుంబాలుగా ఉంటాయి. యేసయ్య ఇంట్లో ఉంటాడు, విశ్రాంతినిస్తాడు, ఆయన నెమ్మదిస్తాడు. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మీలో ఎవరైనా ఇంకా యేసయ్య మీద ఆధారపడకుండగా, ఆయన కొరకు ప్రతిష్ట చేసుకోకుండగా, ఆయన ఇచ్చే ప్రశాంతత నెమ్మదిని కోల్పోయి కదా పోగొట్టుకున్న వారిగా, రక్షణ లేని వారిగా ఉంటే ఈ రాత్రి ఒక అనుకూలమైన సమయం, శ్రేష్టమైన సమయం. ఆయన అంటున్నాడు, నా కుమారుడా, నీ హృదయాన్ని నాకిమ్ము. సమస్తము కట్టినవాడు ఆయనే. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, మనమే ఆయన ఇల్లబ్బా. ఎవరట? ఎవ ప్రతి ఇల్లు ఎవడో ఒకటి చేత కట్టబడుతుంది, సమస్తము కట్టినవాడు దేవుడే. అయితే ఆ ఇల్లు ఎవరో తెలుసా? ఆయన కట్టిన ఇల్లు మనమే, మనమే ఆయన ఇల్లు. అట్లయితే మన ఇంటిలో, మన హృదయం అనే ఇంటిలో, మన దేహం అనే ఇంటిలో యేసయ్యకు స్థానం ఇస్తే, అవకాశం ఇస్తే, ఆయనకు అధికారం ఇస్తే, ఆయన మీద ఆధారపడితే మన ఇల్లు కూడా రక్షించబడుతుంది. విమోచించబడిన ఇల్లుగా, కుటుంబంగా మనం ఉంటాం. నేడు ఈ కుటుంబం, ఈ గృహం మరి విమోచన కుటుంబముగా, రక్షించబడిన కుటుంబంగా, తీర్మానించుకున్న కుటుంబంగా, ప్రతిష్ఠించుకున్న కుటుంబంగా మాత్రమే కాదు, నిరీక్షణ గల కుటుంబముగా, ప్రభు రాకడ కొరకు ఆయన సిద్ధపరిచిన నిత్యమైన నివాసం కోసము ఎదురు చూచే కుటుంబంగా ఈ కుటుంబం ఉంది. ఇంకా ఎవరైనా అలాగూ లేకపోతే ఈ రాత్రి అయినా ఇదిగో ఈ సందర్భంలో ప్రభు మాట్లాడుతుండగా మీ హృదయం అనే ఇంటిలో యేసయ్యను చేర్చుకోండి. యేసు ప్రభువా, నా ఇంటిలోనికి, నా కుటుంబంలోనికి, నా హృదయంలోనికి రండి, నన్ను నీ బిడ్డగా చేసుకోండి, నాకు ప్రశాంతత, నెమ్మది, సమాధానం, రక్షణ, నిరీక్షణ నాకు దయచేయండి అని హృదయపూర్వకంగా అడిగితే ఖచ్చితంగా ఆయన మీ కుటుంబాల్లోనికి, మీ జీవితాల్లోనికి, మీ హృదయాల్లోనికి ఆయన వస్తాడు. బలవంతంగా ఆయన ఎవరి జీవితాల్లోకి రాడు, ఎవరి ఇంట్లోకి రాడు. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనంలో ఉంది, ఆయన తలుపు దగ్గర నిలబడి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీస్తే నేను లోపలికి వస్తాను. ఆయన తలుపులు తోసుకొని బద్దలు చేసుకుని లోపలికి వచ్చేవాడు కాడు. ఆయన పిలుస్తాడు, సంస్కారవంతుడు, నేను లోపలికి రావచ్చా అని. నువ్వు రమ్మంటే వస్తాడు, పొమ్మంటే వెళ్ళిపోతాడు. బలవంతం చేసేవాడు కాడు. బలవంతంగా ఆయన ఎవరి హృదయాల్లోకి జొరబడేవాడు కాడు. ఆయన సంస్కారవంతుడైన దేవుడు. కాబట్టి మీరు హృదయపూర్వకంగా, మనస్ఫూర్తిగా మీరు రమ్మని ఆహ్వానిస్తే మీ ఇంట్లోకి, మీ కుటుంబంలోనికి యేసు ప్రభు వస్తాడు. మీ జీవితాలు, మీ కుటుంబాలను ఆయన సమాధానముతో, శాంతితో, విమోచనతో, రక్షణతో నింపుతాడు. దేవుడి మాటలు మన వెనికిల్లో దీవించునుగాక. ఆమేన్. తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు, మరి ఈ రాత్రి వేళ సహోదరులు రామారావు గారిని, జ్యోతి అక్కను ప్రేమించి, మరి సహోదరి శ్రీలక్ష్మిని ప్రేమించి ఇచ్చిన ఈ చక్కని నూతన గృహముల్లో మనమందరం కూడా ప్రవేశించాం, ప్రతిష్ఠించి. ప్రభు కూడా ఆయన మనతో మాట్లాడాడు. ఇంకా ఎవరైతే ఆయనను హృదయంలోకి చేర్చుకోకుండా, కుటుంబాల్లో చేర్చుకోకుండా, ఆధారపడకుండా ఉండారో అటివారు ఈ రాత్రి అయినా ఇదే అనుకూలమైన సమయం, ఇది రక్షణ దినం గనుక మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆయన ఆహ్వానించుకోండి. మీ హృదయంలోనికి ఆయన వస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ రాత్రి ఈ సందర్భంలో మీరు వెల్లడిపరిచిన విషయాలను బట్టి వందనాలు. విశ్వాస కుటుంబం ఎలాగుండాలో అని జ్ఞాపకం చేశారు. దేవుని మీద ఆధారపడే కుటుంబంగా, దేవుని కొరకు ప్రతిష్ఠించేసుకునే కుటుంబంగా, అంత మాత్రమే కాదు మీ కొరకు ఎదురు చూచే నిరీక్షణ గల కుటుంబముగా మా ప్రభా ఆయా విశ్రాంతి పొందే కుటుంబం, మీ పాద సన్నిధిని అనుభవిస్తూ విశ్రాంతిని పొందే కుటుంబంగాను, రక్షణ విమోచన గల కుటుంబంగాను ఉండాలని మీరు జ్ఞాపకం చేసినందుకే స్తుతిస్తున్నాం. ప్రతి వారి జీవితాల్లో హృదయాల్లో ఈ మాటలు ఫలింపచేయండి, నీరు కట్టండి. కుటుంబాలు మీరు ప్రతిష్ఠించి దీవించమని వేడుకుంటూ మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ చేరువచ్చిన బంధువులు, రక్త సంబంధికులను, సంఘం అంతటిని దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును మా రక్షకుడై ఉన్న యేసయ్య.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.